దేశంలో కులమతాలు, ప్రాంతీయ భేదాలకు అతీతంగా ప్రజలు ప్రధాని మోడీకి మద్దతు పలుకుతున్నారని చేవెళ్ల బీజేపీ అభ్యర్థి Konda Vishweshwar Reddy అన్నారు. గురువారం ఆయన శేరిలింగంపల్లి నియోజకవర్గం బీహెచ్ఈఎల్, చందానగర్లోని పలు కాలనీలు, పార్కుల్లో మార్నింగ్ వాక్ నిర్వహిస్తూ ఎన్నికల ప్రచారం చేశారు.
దేశమైతే నిర్ణయం తీసుకుంది బీజేపీ నెక్స్ట్ ప్రధానమంత్రి మోడీ గారే ఉంటారని. ఇక్కడ శేర్లింగంపల్లి ప్రజలు కూడా నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇక్కడ సివిక్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మేము పార్కులు తిరిగినాం, ఇక్కడ తిరిగినాము. ఇక్కడ వాళ్ళు నేను అదృష్టవంతులు అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత మంచి పార్క్ ఉన్నది. కానీ ఇది దాదాపు 15-20 ఏళ్ళ కింద కట్టింది. ఇక్కడ జనాభా డబుల్ కాదు, త్రిబుల్ కాదు, 5 ఇంతలు పెరిగింది. కానీ ఇటువంటి సివిక్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే పార్క్లు, హాస్పిటళ్ళు ఇవన్నీ పెరగలేదు. అవి ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. కానీ ఇక్కడ జనాభా పెరిగింది. అయితే ఒకప్పుడు ఇక్కడ హై క్వాలిటీ ఆఫ్ లివింగ్ ఉన్నది, క్వాలిటీ ఆఫ్ లివింగ్ పడిపోయింది. ఎందుకంటే ఇటువంటి పార్కులు చాలా తక్కువ జనాభా పెరిగింది. అదే కాక బేసిక్ నెసెసిటీ అంటే తాగునీరు, సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, తాగునీరు, రోడ్లు, మోరీలు చక్కగా లేవు. అదైతే ఇంకా అధ్వానంగా ఉన్నాయి. ఎందుకంటే ఓ సైడ్ మోరీలేమో నిజంగానే చెర్లేమో మురికి కుంటలు అయినాయి, మోరీలు ఓపెన్ డ్రైనేజెస్ అయినాయి, బయట నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఎండాకాలం కూడా మోరీలు ఉల్టాని బయటికి వస్తున్నాయి నీళ్ళు.